అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. telugu సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. telugu హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు రివ్యూహా రచనం. రివ్యూ ఊహ రచన. అసలు ఈ కథ సంగీత దర్శకులు శ్రీ చక్రవర్తి గారి కోరికపై ప్రసన్నకుమార్ సర్రాజు గారు రచించడం జరిగింది. అందుకే కథలోకి వెళ్తే, ఒరేయ్ నా భుజం మీద ఈగ వాలింది, కాస్త తోలిపెట్టరా అన్నాడు ఒక జంగం. సరేలే, ఇందాకటి నుంచి నా వీపు దురద పెట్టి చస్తున్నా, కాస్త గోకి పెట్టరా అని అడగడానికి బద్ధకమేసి ఊరుకున్నాను అన్నాడు రెండో జంగం. చిచి, మరీ ఇంత బద్ధకమైతే ఎలారా? రేపటి నుంచి ఎన్నో గొప్ప పనులు చెయ్యాలని ఇందాకనే కదా అనుకున్నాం. రాజుగారి దగ్గర మన పాండిత్య ప్రకర్ష ప్రదర్శించి ఆస్థాన విద్వాంసులం కావాలని కదా మన ఆశయం. ఆ జంగం చూడు, లేచి ఎంత ఉత్సాహంగా ఎగురుతున్నాడో అన్నాడు ఒక జంగం. నా బొందలే, వాడి పంచెలోకి ఏ బల్లో బొద్దింకో దూరుంటుంది, అందుకనే అలా గెంతుతున్నాడు. ఇక పడుకో, రేపొద్దున్నైనా రాజుగారి దగ్గరకు పోవాలి అన్నాడు రెండోవాడు. వాళ్ల సంభాషణ విని, ఇలా కొన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నారు, ఇక పడుకోండి. సత్రం యజమాని కసిరాడు వీళ్ళిద్దరినీ. కాసేపట్లో గురకలు ప్రారంభమయ్యాయి. వాళ్లే గుడిపూడి జంగాలు. వీళ్ల సంభాషణ ఆ సత్రం అరుగు మీదే కూర్చుని మారువేషంలో ఉన్న రాజుగారు విన్నారు. వాళ్ళని చూస్తే జాలేసింది. వాళ్ళకి తాను తప్పక సహాయం చేయాలనుకున్నాడు. ఊరంతా భళ్ళున తెల్లారింది. జంగాలకి మాత్రం బద్ధకంగా తెల్లారింది. వాళ్ల తెలివిలాగానే. మారువేషంలో ఉన్న రాజుగారు ఇద్దరికీ చెరొక ఉత్తరం ఇచ్చి, మీరిది తీసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళిన మరుక్షణం మీకు ఉద్యోగాలు దొరుకుతాయి. ఇంకొక మాట, మీరు ఒక సంవత్సరం లోపల ఎప్పుడొచ్చినా సరే మీ ఉద్యోగాలు మీకే ఉంటాయి అని చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ మాత్రం గడువు పెట్టకపోతే ఎన్ని సంవత్సరాలకొస్తారో అని అనుమానం ఆయనకి. గుడిపూడి జంగాలు మొహం మొహం చూసుకున్నారు. ఇంకేముంది, ఉద్యోగం దొరికింది. ఇవ్వాళ్లే వెళ్ళి చేరిపోతారా అడిగాడు సత్రం యజమాని. ఒక జంగం బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్నాడు. రేపెడతాన్లే, అది సరేగాని ఈ ఉత్తరం ఇచ్చినవాడు చూసావా? వాడు వాడి వేషం, దుస్తులు బాగాలేవు కదూ రెండో జంగంతో అన్నాడు. అవును, సంభాషణోచ్చారణ మెరుగుపరుచుకోవాలి, స్పష్టంగా లేదు రెండో జంగం అన్నాడు. ఆ నడక ఇంకొంచెం హుందాగా ఉంటే ఈ దేశపు రాజునే మించిపోగలడు. మరీ చవకబారుగా ఉంది ప్రవర్తన. తలాతోకా లేని అవకతవకల కథ చెప్పాడు. లేకపోతే ఈ దేశపు రాజుగారేమిటి, మన కోసం ఉద్యోగాలు అట్టే పెట్టడం ఏమిటి? అవును, సంగీతం మరీ చప్పగా ఉంది. రెండో జంగం ఆశ్చర్యంగా చూశాడు. సంగీతమా? సంగీతం ఎప్పుడు విన్నావు పొద్దున్నే? మొదటి జంగం కొద్దిగా సిగ్గుపడ్డాడు. ఏమిటో అలా అనేశాను, ఇంకా నిద్రమత్తు వదల్లేదులా ఉంది నాకు. మొన్న త్యాగరాజు ఈ ఊరొచ్చి కచేరీ చేసినప్పుడు కూడా ఇలానే అన్నావు, తుంబురుడి మీద ఈయనంత అని. నీకు సంగీతం బాగా వచ్చా? అబ్బే, నాకేం వచ్చు నా బొందా. సర్లే పద, మరీ ఆలస్యమైతే ఊళ్ళో 2 ముద్దలు కూడా దొరకవు అని లేచాడు జంగం. సంవత్సరమైంది, 2 సంవత్సరాలైంది. అలా సంవత్సరాలు దొర్లిపోతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు రేపెడదాం రేపెడదాం అనుకుంటూనే గడిపారు జంగాలు. కాలక్రమేణా ఆ రాజుగారు పోయారు, జంగాలు పోయారు. Scene change. ఇక పుట్టు, దేవదూత కసిరాడు. నేను పుట్టను, ఇవాళ బద్ధకంగా ఉంది ఆవులించి చెప్పాడు జంగం. నువ్వివాళ పుట్టక తప్పదు, దేవుడి దగ్గర నుంచి మాకు తిట్లొస్తాయి గట్టిగా అన్నాడు దేవదూత. రేపు పుడతాలే అన్నాడు జంగం దిక్కులు చూస్తూ. ఏమిటి దిక్కులు చూస్తున్నావు? ఇలా రేపు రేపు అని చాలా రోజులు గడిపేశావు. నా తోటివాడు జంగంగాడేడి? వాడు పుట్టడం చావటం కూడా అయింది. జంగం ఆశ్చర్యపోయాడు. నిన్ననేగా చూశాను వాణ్ణి. నిన్న అంటే ఏమిటనుకుంటున్నావు? భూలోకంలో 100 సంవత్సరాలు దేవదూత చెప్పాడు. జంగం మాట మారుస్తూ, అది సరేగాని నీ కిరీటమేమిటి? మరీ నాటకాల్లో కిరీటంలాగుంది, కాస్త మెరుగు పెట్టించరాదు అని సలహా ఇచ్చాడు. దేవదూతకు ఒళ్ళు మండింది. ఇంతకాలం మా లోకంలో ప్రతివాణ్ణి విమర్శించి చంపావు. మొన్న పోన్లే గదా రంభనృత్యం రహస్యంగా చూస్తానంటే తీసుకెళ్లి కిటికీలోంచి చూడమంటే చూసినంతసేపు చూసి మరీ వయసు మీరినట్లుంది, పైగా ఆ నృత్యమేమిటి, ఇంకా కొత్త పిల్లలెవరూ లేరా అని అరుస్తావా? నా ఉద్యోగం ఊడినంత పనైంది తెలుసా? అసలు నీతో నాకేంటి, నువ్వివాళ పుట్టక తప్పదు అని ఒక్క తోపు తోశాడు. జంగం పెద్దగా కేకపెట్టి భూలోకంలో పడిపోయాడు. ఇది చూసి పైన చచ్చిన వాళ్ళందరూ సానుభూతిగా మాట్లాడుకున్నారు.
పాపం పుట్టేశాడు. ఇంతకాలం చచ్చి మనలో ఒకడిగా ఉండి ఇన్నాళ్లకి కాలం వచ్చింది, పుట్టేశాడు. చచ్చిన వాళ్ళు పుట్టక మానరు కదా అనుకుని ఎవరి దోవన వాళ్ళు వెళ్ళిపోయారు. జంగం పుట్టాక అర్జెంటుగా పెరిగి పెద్దవాడవటం ఇష్టం లేక తీరిగ్గా పెరగడం మొదలుపెట్టాడు. అక్కడికి చిన్నప్పుడే ఒకళ్ళిద్దరు ముచ్చటపడి మేం పెంచుకుంటాం వస్తావా అని అడిగారు. వాళ్లకు నిర్మోహమాటంగా చెప్పేశాడు, నేను పెరగ్గలను అని. వాడి వరస బొత్తిగా నచ్చని వాళ్లల్లో మొదటి వ్యక్తి వాడి తల్లి. అన్నం తినేప్పుడు వంకాయ ఇంకొంచెం ఉడికితే బాగుండేదని అనేవాడు. పప్పుచారు కాస్తే పేరుకి పప్పుచారు, రుచిలో ఉత్తచారు అనేవాడు. పక్కింటి సీతాలక్ష్మి 4 ఏళ్లది. చెడ్డీతో వీళ్ళింటికొస్తే అలా అసభ్యంగా రావటానికి సిగ్గులేదు అని మొహం మీదే అనేసేవాడు. అప్పుడు వీడికింకా నిక్కర్లు కూడా లేవు. జంగం తల్లికి ఒళ్ళు మండేది. వీడు పెద్దయ్యాక స్టార్ హోటల్లో వంటవాడన్నా అవుతాడు, లేకపోతే సెన్సార్ బోర్డు మెంబర్ అన్నా అవుతాడని వాడి నాన్న మురిసిపోయేవాడు. వీడు ఇక ఉద్యోగం చేసేదెప్పుడో, మమ్మల్ని పోషించేదెప్పుడో అని దిగులు చెందేది వాడి తల్లి. ఒకరోజు జంగం నడి రోడ్డు మీద నిల్చుని సినిమా బ్యానర్లు చూస్తూ ఉంటే ఓ పొడుగాటి ఏసీ కారు వచ్చి ఆగింది. అందులోంచి డ్రైవరు దిగి మా అయ్యగారు పిలుస్తున్నారని చెప్పాడు. జంగం ఆశ్చర్యపోతూ కారు దగ్గరికి వెళ్ళాడు. లోపల లావుగా ఉన్న ఓ బట్టతల ఆయన ఇతన్ని చూసి నవ్వాడు. ఇతను మొహమాటంగా నవ్వాడు. మొత్తానికి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కనిపించావన్నమాట. ఈ జన్మలోనైనా ఉద్యోగంలో చేరతావా అడిగాడు. ఆయనే రాజుగారు. ఆయనకి పూర్వజన్మ జ్ఞానం కాస్తో కోస్తో ఉండి ఇతన్ని గుర్తుపట్టాడు. జంగానికి ఆ జన్మ జ్ఞానం లేదు. ఈయనెవరో పిచ్చాడ్లా ఉన్నాడనుకుని చేరతానన్నాడు. ఆయన తన విజిటింగ్ కార్డిచ్చి తనని కలవమన్నాడు. ఈసారి సంవత్సరం దాకా వేచి ఉండనని, మహా అయితే వారం దాకా ఎదురు చూస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఓ పెద్ద పేపర్ టైకూన్. జంగానికి మతిపోయింది. ఇంటికెళ్ళి తల్లిదండ్రులతో చెప్పాడు. వాళ్ళు సంతోషించారు. ఏ జన్మలో బంధమో ఇది అన్నది తల్లి భక్తిగా. జంగం మర్నాడు ఆఫీస్కెళ్ళాడు. రాజుగారి తన్ని లోపలికి పిలిపించారు. నీకేం వచ్చు చెప్పు ముందర అడిగాడాయన. జంగం మాట్లాడలేదు. ఏం వచ్చని చెప్తాడు, ఏదీ రాదు కదా, లేక అన్నీ వచ్చుగా. రాజుగారే అడిగారు, ప్రెస్ కంపోజింగ్ వచ్చా? రాదు. సబ్ ఎడిటర్ పని చేయగలవా? బొమ్మలేవైనా వేయటం వచ్చా? కుంచి పట్టుకోవడమే తెలీదు. పోనీ నేను సినిమాలు తీస్తూ ఉంటాను, డైరెక్షన్ వచ్చా? రాదు. కెమెరా ఒక్క లెన్సులో రెండు కళ్ళు పెట్టి ఎలా చూస్తారో అర్థం కాదు, ఒక కన్ను మూసి చూడాలి అన్నారు రాజుగారు. అది ట్రై చేశాను, ఏమీ కనిపించలా, చీకటిగా ఉంది.
బహుశా నువ్వు లెన్సులో చూడాల్సిన కన్ను మూసి ఉంటావు. పోన్లే, ఎడిటింగు? కత్తెర పట్టుకోవడం విసుగు అన్నాడు జంగం. డాన్సు? అబ్బే, కుడికాలు ఎత్తితే ఎడంకాలు పైకి లేవదు. పోనీ మ్యూజిక్కు? అదంటేనే పరమ రోత. మేకప్పు? పౌడర్ మాత్రం కొట్టుకోగలను. రాజుగారు ఆలోచించారు. కనీసం సినిమాలైనా చూస్తూ ఉంటావా? ఉత్సాహంగా అన్నాడు. ఇప్పటికీ 600 పైచిలుకు సినిమాలు చూశాను. హమ్మయ్యా అనుకున్నారు రాజుగారు. నీకు నచ్చిన సినిమా పేరొకటి చెప్పు మళ్ళీ అడిగారు. మొహం చిట్లించాడు జంగం. నాకు నచ్చిన సినిమా ఒక్కటి కూడా లేదు, అన్నీ పరమ చెత్త అన్నాడు. ఇంకేం, నీకు ఉద్యోగం దొరికింది ఎగ్జైటింగ్గా అరిచారు రాజుగారు. జంగం ముఖం వికసించింది. ఏం ఉద్యోగం? నువ్వు నా సినిమా పత్రికలో సమీక్షకుడిగా ఉండు. నీళ్లు నవిలాడు జంగం. సమీక్షకుడు అంటే అన్నిట్లోనూ కాస్తో కూస్తో పరిజ్ఞానం కావాలి కదా సార్, అందుకని నా పోస్టును సమీక్షకుడుగా కాక విమర్శకుడుగా మార్చండి సార్ అన్నాడు. రాజుగారు నిట్టూర్చారు. సరే కాని ఆ జన్మలో చేసిన వాగ్దానం కనీసం ఈ జన్మలోనైనా నెరవేర్చగలుగుతున్నాను, ఇన్నాళ్ళకి నా భారం తీరింది అని గొణుక్కున్నాడు. జంగానికి సరిగ్గా వినిపించలా. ఏమిటి సార్ అన్నారు అన్నాడు. ఏం లేదులే, ఈ మధ్య ఏమైనా సినిమా చూశావా? చూశాను సార్, వన్నెలాడి నిప్పుకోడి చూశాను. సరే, దాని గురించి సమీక్ష, విమర్శ ఓ పేజీ రాసి చూపించు. వెంటనే పేపర్ తీసుకుని చకచకా రాసి చూపించాడు జంగం. భావుకత ఉన్న రసజ్ఞత బొత్తిగా లోపించిన మరో మసాలా చిత్రం. టైటిల్ ఎంత గొప్పగా అర్థవంతంగా ఉందో కథాకథనం అంత చవకబారుగా ఉంది. ఇక కథకొస్తే ఆ ఊళ్ళో వన్నెలాడి అనే ముద్ర వేయించుకున్న ఓ పరమ సాధ్వికి భర్త చాలా కాలం క్రితమే చనిపోగా ఎదురింటి టైలరు ఓ 25 ఏళ్ల కుర్రాడిని పెంచుకుంటూ ఉంటుంది. నీ తోటి వయసు వాడిని పెంచుకోవటానికి సిగ్గులేదు అని ఎవరైనా నిలదీస్తే మా ఇద్దరి బంధం మీకందరికీ చెప్పుకోవాల్సిన పని నాకు లేదు. మా ఇద్దరిది ఎంత పవిత్ర బంధమో నా కడుపులోని బిడ్డకే తెలుసు. వాడు పెరిగి పెద్దవాడై మీ నోళ్లు కట్టించే రోజు వస్తుంది అంటుంది ఆ ఇల్లాలు. ఆమె భర్త పోతూ పోతూ తనకంటూ దొడ్లో మిగిలిన కోళ్ల ఫారం ఆమెకిచ్చి పోతాడు. దాన్ని ఆవిడ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఒకరోజు పొద్దున్నే ఎలా చేరిందో ఆ కోళ్ల మందలోకి ఒక నిప్పుకోడి వచ్చి ఏమీ ఎరగనట్టు కోళ్ల దాణా అంతా తినేస్తూ ఉంటుంది. చాలా రోజులకు గాని ఈ విషయం గమనించని వన్నెలాడి జరిగిపోతున్న ఘోరం గురించి టైలర్కి చెబుతుంది.
టైలరు ఇది విని ఆమెని అపార్థం చేసుకుని, మీ ఆయన నీకిచ్చిన కోళ్లలో నిప్పుకోడి కూడా ఉందని నీకు తెలుసు, అయినా నువ్వు నిజాన్ని నా నుండి దాచావంటే నువ్వు నన్ను ఎంత ఫూల్ని చేశావో అర్థమవుతోంది అని తన సూది, దబ్బనం, దారపుండలు, మిషను తీసుకుని ఎదురింటి అరుగు మీదకి వెళ్ళిపోయి తలెత్తకుండా చకచకా బట్టలు కుట్టేస్తూ ఉంటాడు. ఈమె ఎంతో బాధపడి తన నిజాయితీ రుజువు చేసుకుందామనుకుంటే ఒక్క మాట కూడా వినడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ సాంగ్ కోడి అగ్నికోడి చిచ్చును పెట్టావే ఆరని మంటను రగిలించావే అన్న పాట ఒక్కటే కాస్త వినడానికి బాగుంది. మిగతా కథ పాచింతకాయ పచ్చడే. సెకండ్ హాఫ్లో హీరో ఏ ఇంటి అరుగు మీదైతే కూర్చుని బట్టలు కుట్టుకుంటున్నాడో ఆ ఇంటి యజమాని తేనె పూసిన కత్తి అని తేలుతుంది. విలన్ ఇదివరలో రాజస్థాన్ ఎడారుల్లోకి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అతనికి తెలియకుండా ఓ నిప్పుకోడి గుడ్డు ఇతని బుట్టలోకి చేరి ఇంటికొచ్చేసరికల్లా పిల్లై కూర్చుంటుంది. దాన్ని ఎలా వదిలించుకోవాలో తెలియక దాన్ని మేపలేక వన్నెలాడి కోళ్ల ఫారంలో రహస్యంగా చేర్పిస్తాడు. చివరికి మామూలుగానే ఫైటింగు, విలన్ పశ్చాత్తాపం, హీరో హీరోయిన్ల మధ్య అపార్థం తొలగిపోవడం, పతాక సన్నివేశంలో వీళ్ల వంక భారంగా వెనక్కి తిరిగి చూస్తూ విలన్ వెంబడి వెళ్ళిపోతున్న నిప్పుకోడిని హీరో హీరోయిన్లు స్లో మోషన్లో పరిగెత్తుకెళ్ళి ప్రేమగా హత్తుకోవడం, నిప్పుకోడి నవ్వుతూ ఉండగా శుభం. సంభాషణల్లో పస ఏమాత్రం లేదు, అసలు అర్థమే కాలేదు. హీరో హీరోయిన్లు వాడిన డైలాగుల్లో నువ్వు, నేను, అది, ఇది, రా, పో అనే పదాలు మాత్రం భావగర్భితంగా ఉన్నాయి. ఫోటోగ్రఫీ పర్వాలేదు, సంగీతం అస్సలు బాగోలేదు, ట్యూన్లన్నీ ఎక్కడో విన్నట్లుగానే ఉన్నాయి. ఇంతవరకు చదివి రాజుగారు, నువ్వు రేడియో వింటూ ఉంటావా అడిగారు. వింటూ ఉంటాను. అయితే రాబోయే చిత్రాల్లో పాటలు అని ఈ చిత్రంలో పాటలు చాలాసార్లు వేశారు, అందుకేనేమో విన్నట్టుగా అనిపించుంటుంది. పైగా చక్కటి మెలోడీస్ 4 ఉన్నాయి కదా అన్నాడు రాజుగారు. మెలోడీసా అంటే ఏమిటి సార్ అన్నాడు జంగం. నిట్టూర్చారు రాజుగారు. సరేలే, రేపటి నుంచి పనిలో జాయిన్ అవ్వు అన్నారు. జంగం ఆనందంగా వెళ్ళిపోయాడు.